నమస్తే అండి, నేను rajak. వీడియో చూసినారు కదా, సో ఎందుకు ఈ ఫేక్ బ్రతుకు? pawan kalyan గారు అసెంబ్లీలో నిద్రపోయినాడు మొదటి రోజు అంటూ ఒక విష ప్రచారానికి అయితే తెరదీసినారనమాట కొంతమంది. దీన్ని జనసేన వాళ్ళు తీసుకుపోరు, టీడీపీ వాళ్ళు తీసుకుపోరు, బీజేపీ వాళ్ళు తీసుకుపోరు, తీసుకుపోతే కాంగ్రెస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు తీసుకుపోవాలా? ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ లేదు, ఉంటే వైసీపీ. సో ఫట్టుమని గెలిచి 4 రోజులు కూడా కాలేదు, అసెంబ్లీ సమావేశాల్లో దేనిపై కూడా చర్చలు జరగట్లేదు, ప్రశ్నలకి సంబంధించి సమాధానాలు రావట్లేదు, అదేవిధంగా ఎలాంటి జీవోస్ పాస్ చేసుకోవట్లేదు, జస్ట్ ఓత్ సెరమనీ మాత్రమే జరిగింది. దీనిపై కూడా కోడిగుడ్డు మీద ఏకలు పీకుతున్న విధానం చూస్తుంటే ఏ విధంగా చూడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అందుకు గదు 11 వచ్చింది. ఎందుకు ఈ ఫేక్ బ్రతుకులు? వెయిట్ చేయండి 4 రోజులు. ఎందుకు ఇలా చింతరించుకుపోవడం, రెచ్చిపోవడం, చెలరేగిపోవడం, అడ్డగోలుగా పోస్టులు పెట్టడం? పైపెచ్చు pawan kalyan గారు ఏమైనా నిజంగా నిద్రపోయినారా అసెంబ్లీలో? జస్ట్ ఆయన ఇలా ఇలా తిప్పేపాటికి ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ కళ్ళు అవుతుంటే మూతపడింది. దాన్ని తీసుకొచ్చి pawan kalyan అసెంబ్లీలో నిద్రపోయినాడని చెప్పేసి ఒక విష ప్రచారానికి అయితే తెరదీసినారన్నమాట. మనందరికీ తెలిసిందే కదా, ఒకప్పుడు 2019 నుంచి 2024 మధ్యలో ఎవరైతే స్పీకర్గా ఉన్నారో తమ్మినేని సీతారాం గారు, ఆయన నిద్రపోతే ఆ నిద్రపోయినటువంటి వీడియోకి రిఫ్లెక్షన్గా ఆర్జీవీ ఒక సినిమాలో ఏకంగా కమెడియన్ ఆలీతో ఆ ట్రాక్ చేయించినాడు అనమాట. అసెంబ్లీ సభలు సమావేశాలు జరుగుతూ ఉండి అప్పుడు కనుక pawan kalyan గారు నిద్రపోతేనో లేకపోతే మరే నాయకుడు నిద్రపోతే అప్పుడు ప్రశ్నించారంటే దాంట్లో ఒక అర్థం ఉంది. అలా కాకుండా వాళ్ళు అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, pawan kalyan గారు కూర్చుని అలసిపోయి ఉండొచ్చు, ఆయన ఇలా వాలి ఇలా కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచిన వెంటనే ఆ స్నాప్ ఏదో తీసి దాన్ని తీసి ఈ రోజున సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి ఒక రకమైన సునకానందం పొందేటటువంటి ప్రయత్నం అయితే స్పష్టంగా అయితే చేస్తున్నారు. మరి దీంతో పాటే pawan kalyan గారు అసెంబ్లీలో 11 స్థానాలు మాత్రమే గెలిచినారు, పారిపోయినారు కదా అని చెప్పేసి ప్రశ్నించినాడు కదా, దానికి కూడా కౌంటర్ అటాక్ ఇవ్వలేకపోయారా? ఇవ్వాలి కదా. ఒక జెండా ఒక అజెండాతో ముందుకు పోయినారు, ప్రజల్లోకి పోయినారు, మేము పక్కాగా గెలుస్తామని చెప్పినారు, why not 175 అన్నారు, 11 మంది గెలిచినారు. సో గెలిచినప్పుడు 2014 నుంచి 2019 నుంచి 24 మధ్యలో గెలిచినప్పుడు 151 మంది ఉన్నప్పుడు అసెంబ్లీలో కూర్చొని సవాళ్లు విసిరినటువంటి పెద్దలంతా 11 మంది గెలిచినప్పుడు ఎందుకు వెళ్ళిపోయినారని చెప్పేసి pawan kalyan ప్రశ్నించాడు కదా. మరి దానిపైన ఎందుకు రియాక్ట్ కావట్లేదు? ఏదో pawan kalyan ఇలా అనుకున్నాడంట, ఇలా అనుకుంటే ఇంకా కంటి నొప్పి వచ్చేసింది పవన్ కళ్యాణ్కి, ఏ గడ్డం కింద పెట్టుకుంటే కనుక దురద పడుతుంది పవన్ కళ్యాణ్కి, ఇలా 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 తల మీద పెట్టుకుంటే కనుక పవన్ కళ్యాణ్కి తలపోటు పడుతుంది అసెంబ్లీలో సభలు సమావేశాలు చూస్తుంటే. ఏంటిది, ఎటుపోతుంది? సో నిజం చెప్తున్నానండి, కొంత అందరిని నేనైతే అనట్లేదు, కొంతమంది వ్యక్తులు మరీ ముఖ్యంగా వాళ్ళ బుద్ధి అయితే మారలేదు. ఇంత భయంకరమైన దెబ్బ తగిలిన తర్వాత కూడా మనం పద్ధతిగా ఉండాలిరా బాబు. మన పార్టీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు, నేను కాసు మహేశ్వర్ రెడ్డి గారు బయటకు వచ్చి అంటున్నాడు, మన నోటి దోల, మన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొంతమంది నోటి దోల కారణంగా కూడా మనం ఈ ఓటమికి ప్రధాన కారణం అని చెప్పొచ్చు.
ఎందుకు? ఒక పక్క కొడాలి నాని, ఇంకో పక్క రోజారెడ్డి, ఇంకో పక్క ఎల్లంపల్లి సీను, ఇంకో పక్క పేర్ని నాని, ఇంకో పక్క అంబటి రాంబాబు, ఇంకో పక్క గుడివాడ అమర్నాథ్, అప్పుడప్పుడు కన్నబాబు, ఇష్టం వచ్చినట్టు మధ్యలో వీళ్ళు కాదన్నట్లు కొంతమంది కమీడియన్లు, ఇప్పుడు పోసాని కృష్ణమురళి, వీళ్ళందరినీ దీపించుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడించి దానికి రా బాబు మనం ఓడిపోయిందని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటే, ఓడిపోయిన నాయకులు మాట్లాడుతూ ఉంటే, కాదు మేము pawan kalyan ఇలా గీక్కుంటే పవన్ కళ్యాణ్కి దురద పుడుతుంది, పవన్ కళ్యాణ్కి ఇక్కడ గజ్జి ఉంది, ఇక్కడ తామర ఉంది, లేకపోతే ఇక్కడ ఇంకేదో ఉంది, సో ప్రచారం చేద్దాం. ఏంటిది, ఎటుపోతుంది సమాజం? సో దేనికి కూడా ఒక పద్ధతి ఒక విధానం లేకపోతే కనుక ఇలాగ ఏడుస్తుంది అన్నమాట. ఇప్పుడు jagan గారి పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కూర్చుంటారంటే కూర్చునే ప్రసక్తి ఏమాత్రం కూడా కనిపించట్లా. ఆయన ఓత్ సెరమనీ రోజున జస్ట్ ఇలా వచ్చి ఓత్ తీసుకుని ఒక 5 నిమిషాల్లో అక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత పులివెందుల పోయినారు, 3 రోజులు ఉన్నారు, అక్కడ అందరి వినతి పత్రాలు తీసుకున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల కడపలో ఆయన సొంత ఇంట్లో వినతి పత్రాలు అయితే తీసుకున్నారు. 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉంది ఎవరు? chandrababu నాయుడు అధికారంలో గత 5 ఏళ్ళు ఉండి ఈయన అధికారంలోకి వచ్చిన వెంటనే వినతి పత్రాలు తీసుకున్నాడంటే దాంట్లో ఆ తప్పు లేదు. కానీ గత 5 సంవత్సరాల పాటు ఈయన అధికారంలో ఉండి ఇప్పుడు వినతి పత్రాలు తీసుకుంటున్నాడంటే దాన్ని ఏ విధంగా చూడాలి? మళ్ళీ దీన్ని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం కొంతమంది, నాకు అర్థం కావట్లేదు. ఏది గొప్పగా చెప్పుకోవాలో ఏది గొప్పగా చెప్పుకోకూడదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇలాంటి ఫేక్ ఎడిట్లు ఫేక్ బ్రతుకులు కాక ఏం వస్తాయి అంట నేను. ఎస్, వినతి పత్రాల గురించి ఎలా చేస్తారో గత 5 సంవత్సరాల్లో చేయలేనటువంటి పనుల గురించి వినతులు వస్తాయి. అది గెలిచినటువంటి వ్యక్తి ఇప్పుడు నారా లోకేష్ గారి దగ్గరికి వినతులు వచ్చినాయి అంటే ఎస్ యాక్సెప్టబుల్, pawan kalyan గారి దగ్గరికి వినతులు వచ్చినాయి అంటే ఎస్ యాక్సెప్టబుల్. ఎందుకంటే వాళ్ళిద్దరూ అధికారంలో లేరు, గత 5 సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రజల సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలు వినతుల రూపంలో pawan kalyan గారికో, నారా లోకేష్ గారికో, నారా chandrababu నాయుడు గారికో మరే నాయకుడికి ఇవ్వడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి వినతులు ఇచ్చి దాన్ని మళ్ళీ వీళ్ళు సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకోవడం ఏదైతే ఉందో, మీ తెలివితేటలు మీ మందబుద్ధికి నేను నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తా. ఎలా ఉంటుందంటే మీరు pawan kalyan గారి మీద చేసినటువంటి ఎడిట్ మాదిరే ఉంటుంది. ఏమి ఆయన అసెంబ్లీలో కళ్ళు తుడుచుకోవడం ఆలస్యం, ఆ pawan kalyan నిద్రపోతున్నాడు అసెంబ్లీలో. ఎక్కడ నిద్రపోయినాడు? ఆడేమో సభలో సమావేశాలు జరుగుతున్నాయా? లేదు కదా. ఓ చరమని 175 మంది తీసుకోవాలా, కూర్చోవాలా, కూర్చున్నాడు. దీని మీద కూడా చేస్తున్నటువంటి ట్రోల్. నిజం చెప్తున్నా, కొంతమంది వైసీపీ వాళ్ళని డబ్బులు ఇచ్చి ఈ ట్రోల్స్ చేసడంలో పిహెచ్డీలు చేసినారన్నమాట. pawan kalyan తన పెళ్ళంతున్నాడో లేడో మాకు చెప్పండి, మాకు చూపించండి, మాకు మూడు వచ్చినప్పుడు pawan kalyan తన భార్యతో బయట కనిపించాలి. నారా బ్రాహ్మణి గారి గురించి, నారా భువనేశ్వరి గారి గురించి, నారా భువనేశ్వరి గారి ఆడియోలను అయితే ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్ ముందు ఎంత దుర్మార్గంగా వీళ్ళు ప్రమోట్ చేసినారని నేను నోటితో చెప్పాల్సిన పని లేదు. ఈ స్థాయిలో వీళ్ళు పిహెచ్డీలు చేసేసినారనమాట. ఇలాంటి ఫేక్ ప్రొపగండా, ఫేక్ పోస్టులు.
మాస్ ట్రోల్స్, దరిద్రపు కొట్టు ట్రోల్స్ చేయడంలో పిహెచ్డీలు చేసినారనమాట. ఈ చేసేసిన తర్వాత ఇప్పుడు పనిలే చేతి నిండా తీట తీరట్లేదు కాబట్టి chandrababu నాయుడు ఇటు తల తిప్పి తిట్టన్నాలా, ఇటు తల తిప్పి తిట్టన్నాలా, నెత్తి మీద 4 తెల్ల ఎంట్రుకలు వస్తే కనుక ఓ ముసలోడు అయిపోయినాడు. ముసలోడే ఆల్రెడీ, పెద్ద ఆయన ముసలాయనే, కానీ మనం ఇంకా దాన్ని చెప్పాలి, ఇంకా ఆయనకి ఏదో రోగం వచ్చింది, ఎంట్రుకలకు సంబంధించి రోగం వచ్చిందని కూడా చెప్తారనమాట. ఎటు పోతుంది సమాజం అంటా నేను. సో దేనికైనా ఒక విధానం ఉండాలి. ఎస్, ప్రశ్నించడంలో విధానం ఉండాలా. ఈ హామీ ఇచ్చినారు, ఒక 6 నెలలు ఆగుతానని చెప్తున్నారు, ఆగండి, 6 నెలలు ఆగండి. pawan kalyan ఆగలా, 90-100 రోజులు ఆగాడు, 3 నెలల పాటు ఆగాడు. 3 నెలల పాటు తర్వాత ఇసుక పాలసీ, ఏదో దిక్కుమాలిన ఇసుక పాలసీ తీసుకొచ్చి భవన నిర్మాణ కార్మికులంతా కూడా తిండి లేక రోడ్ల మీద చచ్చిపోతూ ఉంటే వాళ్ళందరికీ సొంత నిధులతో ఆ అన్నం పెట్టించినోడు, వాళ్ళ కోసం అని చెప్పేసి వైజాగ్లో లాంగ్ మార్చ్ చేసినోడు. సో అలా చెయ్యండి, ఒక 6 నెలలు ఆగండి, 6 నెలలు టైం పీరియడ్ ఇవ్వండి, సెటిల్ అవ్వాలి కదా, గవర్నమెంట్ ఫామ్ అయింది, సెటిల్ అవ్వాలి కదా, గవర్నమెంట్ ఉద్యోగులు అదేవిధంగా ఎక్కడి నుంచి అప్పులు తీసుకురావాలి, ఎక్కడి నుంచి ఆదాయం సృష్టించాలి, అన్నిటి మీద ఒక అవగాహన రావాలి కదా. సో అప్పటి వరకు కూడా మేము ఆగం, ఈ మొదలైన 4వ రోజు నుంచి చేసుకుంటామంటే మొన్న చెప్పినట్టే మొన్న వాళ్ళు 3-6 హామీలు చెప్పినారు సూపర్ 6 అని చెప్పేసి, దాంట్లో 3-4 వెంటనే చేసినారు కదా, పెన్షన్ పెంచేసినారు, సో ఒకే అన్న క్యాంటీన్స్ ఓపెన్ చేసినారు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మెగా డిఎస్సి వేసినారు, 16,000 పోస్టులు వేసినారు, ఎవ్రీ ఇయర్ వేస్తామని చెప్తున్నారు కదా. ఒక 6 నెలలు వెయిట్ చేయండి, అప్పుడు వర్కౌట్ కాకపోతే అప్పుడు రోడ్డు ఎక్కండి. తప్పు ఎవడన్నాడు? తప్పు ఎవడు అనట్లేదు కదా. కాదు అసెంబ్లీలో pawan kalyan పడుకున్నాడు, అది మేము చూపించాలా, నారా లోకేష్ ఇంకేదో చేసినాడు, అది మేము చూపించాలా, నారా chandrababu నాయుడు గారు ఇదేదో చేసినాడు, అది చూపించాలా, దాన్ని ఏదో ఒకటి ట్రోల్ చేయాలా, ట్రోల్ చేసి మా తృప్తి తీర్చుకోవాలా. ఇలా తృప్తి తీర్చుకోబట్టే ఇలా నోటి దూల కారణంగా, అదేవిధంగా ఇలాంటి దరిద్రపు కొట్టి దిక్కుమాలిన ట్రోల్స్ కారణంగా ఈ రోజున అది ఈ లెవెల్కి వచ్చినటువంటి పరిస్థితి అనమాట. ఇంకా చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే, pawan kalyan గారు గెలిచిన వెంటనే సమీక్షలు చేసినాడు, తెలుసా ఆ విషయం మీకు? 2-3 రోజుల పాటు వరుస సమీక్షలు 10 గంటలు చొప్పున. ఆ తర్వాత నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ 6 ఏ అయితే అమలు చేస్తామన్నారో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చలు జరిపినారు అనమాట. pawan kalyan గారు ఈ విధంగా సమీక్షలు జరిపినారు కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కడ సమీక్షలు జరిగినాయి, ఎప్పుడు సమీక్షలు జరిగినాయి, ఏ వార్తైనా బయటకు వచ్చిందా? ఎస్, దీని మీద సమీక్ష జరిగిందంట, ఇలా చేశారంట, క్యాబినెట్ మొత్తం ఆమోదం తెలిపిందంట, ఇక్కడ ఇది జరిగిందంట అని క్లియర్గా ఎప్పుడైనా బయటకు వచ్చిందా? అవి రావు. వాటి గురించి అడిగితే మళ్ళీ కోతలు వస్తూ ఉంటారు. మొత్తానికి ఏంటంటే వీళ్ళకి ఇంకా తీట తగ్గల కొంతమందికి, నేను అందరిని అనట్లేదు, కొంతమందికి అయితే ఏమంటే ఇంతకాలం ఈ బూతులు పిహెచ్డీలు చేసేసినారు కాబట్టి దీని నుంచి ఓవర్కమ్ అయ్యి బయటకు రావడానికి కొంచెం టైం పట్టేలా ఉంది. మళ్ళీ చెప్తున్నా, ప్రజల్లోకి ఇదే విధంగా బూతులతోనో ఇలాంటి దరిద్రపు ట్రోల్స్తో కనుక ముందుకెళ్తే మాత్రం వచ్చే ఎలక్షన్స్లో 11 కాదు 1 మిగిలిద్ది, అంతకుమించి ఏమీ లేదు.